డాన్స్ ఇంటే చెప్పు.
ఇలియానా.
ఇలియానా.
ఇలియానాకి పల్లకి కలిసి చేస్తారు.
చేయాలి.
మోనాలిసా అన్న ఇలియానా నన్ను కొడతారే, వదిలేయండి.
అది కాదు, మోనాలిసాకి నీకు తేడా ఉంది తెలుసా?
నీకు అమ్మాయికి తేడా ఉంది తెలుసా? నువ్వే తేడా.
మాడానా?
సోడా వాటర్లో కలిపేద్దాం.
మీరు వెళ్ళిపోకూడదు.
నువ్వు మగడానా?
మీరు వెళ్ళిపోకూడదు, అతను వెళ్ళిపోవాలి. మీరు ఇంటర్వ్యూ చేసినప్పుడు కరెక్ట్ కాదు అది.
Thank you so much.
ఏం thank you so much?
పాత కక్షలు ఉన్నాయా నా మీద?
కంటిన్యూ చేయాలి.
తప్పేముంది మీకు? కరెక్ట్ ఆన్సర్ ఇయ్యి అతనికి.
నా తెలియగడతాం వచ్చిన వాళ్ళందరినీ ఇంటర్వ్యూ చేసుకుంటూ ఇంటర్వ్యూ చేసుకుంటూ ఇంటర్వ్యూ చేసుకుంటూ వెళ్తున్నారు.
మరి ఏం చేయలేవు, 10 10 అడగను అందరినీ.
20 అడుగు.
20 అడుగు ఏమో తప్పే ఉంది.
ఇలా కుర్చీ
అలవాటు ఉన్న వాళ్ళు చేయండి.
ఫస్ట్ మీరే చెప్పు, 10 10 అడగనా అన్నావు నువ్వే.
శ్రీవిద్య ఆంటీ వెనకాల ఎవరు?
ఇంత అందమైన అమ్మాయిని పట్టుకుని ఆంటీ అంటారండి.
ఆంటీలో ఆంటీ
అందమైన అమ్మాయి పబ్లిక్ టాక్ ఎవరు చేస్తారు?
ఎక్కడుంది?
నీకు విషయం చెప్పరా? సైలెంట్ ఉండు అందరూ. సంకో మూసి స్మెల్ వస్తుంది. డీజే టీవీ అంటాడు కదా, సంకో మూసి smell వస్తుంది.
లేదు,
నన్ను ఏదో చేయబోతున్నాడు, కాపాడండి.
నిజంగా చెప్తున్నా భయ్యా, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా నవ్వు వచ్చిందా?
నాకు రాలేదు బ్రో. వాళ్ళకి వ్యూస్ రావాలంటే నవ్వు రావాలి.
కాదు,
ఒక పంచి, ఒక పంచి.
నవ్వు రాకపోతేనే మానసిక వ్యాధి అనేది.
కాదు, కాస్ట్యూమ్ కొత్తదా? ట్యాగ్ కూడా తీయలేదు.
One minute, one minute, one minute. ఇప్పుడు కొత్తదని నాకు తెలిసే కాదు, సమాజానికి తెలియాలి. కొత్తది కొనని తెలియదు కాబట్టి కొత్తదని చూపిస్తారు అందరికి.
ఇంకా రెండు తీసుకొచ్చి అమ్మాయి అయితే ఎందుకు ఈడ?
నీ ప్యాంట్ కొత్తదా? తీసి చూపి.
తట్టుకునే శక్తి ఉందా మీకు? తట్టుకునే శక్తి ఉందా?
నువ్వు విప్పే దమ్ముందా?
నాకు ఇప్పేది అమ్మ తట్టుకునే
బ్రో ఇప్పేసే.
బరాబర్.
వాడు రూమ్ లో కూడా అండర్వేర్ వేసుకోడు.
నువ్వు అండర్ గ్రౌండ్ లో ఉండి తీసినా కూడా చూస్తారు అందరూ. సో నీకు దమ్ముందా?
నాకుంది.
ఉంటే ఉంచుకో.
చూపించే వాళ్ళకు ఉన్నదా?
Thank you, thank you.
అప్పుడేనా?
Welcome.
నీకు చెప్తా.
నేను వద్దు, నీ ఇష్టం, మొత్తం కంటే నీ ఇష్టం. వద్దు, నీ ఇబ్బంది పడతావు.
బాగానే వచ్చింది.
మేము ఆంధ్ర ఏంది?
ఈడేం చేస్తున్నావు?
ఎవరు ఎవరు?
ఎవరు ఆంధ్రాలో? ఎవరు?
యాంకరింగ్ చేస్తుంది.
ఏంది ఆంధ్రాలో ఎవరు?
విజయవాడ.
ఆలోచించు.
విజయవాడ.
విజయవాడ అంతగా ఇక్కడ.
తెలంగాణ
సో what?
అరే అరే రే ఏ
పున్నమి ఘాట్ విజయవాడలో ఉంది. చూసారు కదా, మోనాలిసాలా ఉన్నానని వీళ్ళంతా చుట్టుముట్టేశారు అంటున్నారు, దండలేమంటున్నారు. ప్లీజ్ ఆపేయండి.
ఒక్క నిమిషం ఆగు.
మోనాలిసా వాళ్ళ ఫ్రెండ్ లాగా.
ఆడ
గవర్నమెంట్ నాకు పింఛన్ ఇవ్వాలని కోరుకుంటున్నా.
సేఫ్టీ తీసుకురండి. పింఛనా?
వికలాంగుల పింఛనా?
కాలు
వారానికి రెండు తాగుతావు. నువ్వేం నేర్చుకున్నావు? పెద్ద బీర్ బాటిల్ ఏమైనా షాప్ పెడతావా? బ్రాండ్ షాప్ పెడతావా? కాదు, ఫ్రీగా మంది ఇప్పిస్తాను, డ్యాన్స్ చేస్తావా? Belly dance, break dance.
డబ్బులు ఎవడిస్తారు?
నీకు డబ్బులు ఎట్లా వస్తాయి మరి బీర్ కొనుక్కోవడానికి? నార్మల్గా
ఎట్లా క్యాంప్ చేస్తాను?
క్యాంప్ చేస్తావు. ఎట్లా క్యాంప్ చేస్తావు ఇంట్లో?
మా అమ్మ వండుకున్నప్పుడు లేపుకొని వచ్చేస్తా.
మీ అమ్మ
మా అమ్మ వండుకున్నప్పుడు పైసలు లేపుకొని వచ్చేస్తా.
పైసలు లేపుకొస్తా అని చెప్పురా.
పైసలు తీసుకొని వచ్చేస్తావా? ఒరే నీ భయం లేదా వీడియో మీ అమ్మ చూస్తే?
ఏం లేదు, భయం.
భయం ఎందుకు? ఈడుంటావు కృష్ణకాంత్ పార్క్లో తలదాచుకుంటావా? ఇప్పుడు ఇంటికి ఎట్లా వెళ్తావు?
ఎవరు అలవాటు చేసారు?
కుర్చీ తాత అలవాటు చేశారా?
మా దోస్తు.
మీ దోస్తులా? ఎవరు మీ దోస్తులు?
బొరవండలు ఉంటారు.
బోరబండలో ఉంటారు. మీ ఫ్రెండ్స్ అందరు కలిసి తాగుతారు. ఎక్కడ తాగుతారు?
వాళ్ళ ఇంట్లో.
వాళ్ళ ఇంట్లో.
ఏమన్నారు?
ఏమనరా? అంటే వాళ్ళకి వాసన రావడం, వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు ఏమనరా?
వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు.
నువ్వు వెళ్ళినప్పుడు అనట్లేదా? నువ్వు ఉన్నావు అని అనట్లేదా?
వాళ్ళ ఇంట్లో లేనప్పుడు పిలుస్తాడు.
పిలుస్తాడు, రారా. నీ ఏజేనా? సిగరెట్, గుట్కా, ఖైనీ, పాన్ పరాగ్ తాగుతావా? చేస్తావా?
కానీ బీర్ ఒక్కటే.
ఖాళీ బీరోడే తాగుతావా?
ఇంకేం బ్రాండ్లు తాగుతావు?
ఇంకేం బ్రాండ్? కింగ్ ఫిషర్ ఒకటేనా? చాలా ఇబ్బంది పడుతున్నట్టు. ఎట్లున్నావు అంటే డాకు మహారాజు నీళ్ళ కోసం తప్పించినట్టు వీడు బీరు కోసం తప్పిస్తున్నాడు ఇక్కడ, చుక్క బీరు బాటిల్ కోసం. ఎట్లా మరి ఫ్యూచర్లో ఎట్లా? ఇప్పుడు ఎవరైనా అమ్మాయి నిన్ను తాగొద్దంటే ఇప్పుడు ఏం చేస్తావు?
అమ్మాయి కూడా అలవాటు.
లవ్ చేసావా ఎవరినైనా?
తాగే అమ్మాయినే చేస్తా.
ఎందుకు? ఉత్తిగానేనా?
వీళ్ళు డబ్బులు ఇస్తుంది.
అమ్మాయి లవ్ చేస్తే డబ్బులు ఇస్తుందిరా బీరికి?
మీ ఇంట్లో వాళ్ళు తెలితే బీరు తాగుతున్నాని
తెలియదు మా ఇంట్లో.
ఇప్పుడు నువ్వు బార్ షాప్కి వెళ్ళావు, అంకుల్ నీ ఎందుకు నీ వయసు ఎంత నువ్వెంత అంటే ఏం చేస్తావు?
అన్నారు అట్లా నాకు ఇచ్చేస్తాను.
ఏ నువ్వు ఎట్లా వెళ్తావు? ముసుగు కట్టుకొని వెళ్తావా?
పర్సనల్
డైరెక్ట్ డైరెక్ట్ పోతా.
డైరెక్ట్ పోతావు. ఏమని అడుగుతావు ఇప్పుడు? ఇగో షాప్ అనుకో, బ్రాండ్ షాప్కి వెళ్ళావు, ఏమడుగుతావు?
అన్న ఒక లైట్ బీర్ అంట.
అన్న అంటావు మళ్ళీ అని
ఒక లైట్ బీర్ తీసుకుంటా.
ఫోన్ పే చేస్తావు, క్యాషా?
క్యాష్.
ఇచ్చి
బీర్ తీసుకొని తాగేసి ఇంటికి పోయి వండుకుంటా గమ్మున.
డ్రైవింగ్ వచ్చా నీకు?
రాదు.
బండి?
రాదు.
సైకిల్ కాదు నేను అడిగింది, సైకిల్.
సైకిల్ కూడా రాదు.
అంటే డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరుకుతావు మళ్ళీ. తాగి సైకిల్ నడపద్దు, ఓకేనా? డ్రంక్ అండ్ డ్రైవ్ అని పట్టుకుంటారు.
రాదు.
న్యూ ఇయర్ రోజు తాగావా?
తాగలే, పైసలు లేవని తాగలే.
పైసలు ఉన్నప్పుడు తాగుతావు.
రెండు తాగాడు.
ఒకే రోజు ఎప్పుడైనా రెండు తాగావా?
తాగినా.
ఒకే రోజు మూడు తాగావా? ఒకే రోజు నాలుగు తాగావా?
తాగినా.
నువ్వు కడుపా లేదా చెరువా నీకు? ఏదైనా హాయ్, హలో, how are you అని.
అది అవాడు.
హిందీలోనన్నా?
హిందీలోనే అంటున్నా.
హిందీలోనమ్మా? నీకు చింటూ మోడల్ తెలుసా? చింటూ కొత్తపేట నీలాగే మాట్లాడుతున్నాడు.
ఏదో మాట్లాడరా.
ఏదో మాట్లాడమ్మా.
ఏం మాట్లాడాలి?
ఈ హెయిర్ స్టైల్ పేరేంటి?
సిగ్గవుతుంది ఆడికి. ఇక చాలే.
క్యా బోల్నా?
క్యా బోల్
హిందీ హిందీ మే బోలో, హిందీ మే బోలో.
पूछने का बोलो, मोनालिसा मालूम? నిద్రపో, సో జాओ, బాత్ కర్కో. అడిగితే
అంటే యాజ్ ఏ అమ్మాయిగా ఎలా అనిపించింది?
అది విశ్వక్సేన్ గారు నిజంగా నాకు నచ్చలేదండి, సీరియస్గా చెప్తున్నా. అమ్మాయిలు కడుపు కొట్టడం మంచిది కాదు. మీరు అంత అందంగా కనిపించి హీరోయిన్ అందులో హీరోయిన్ అంటే హీరోయిన్ డామినేట్ చేస్తారు. సో మొగోళ్ళందరూ మీకు ఫ్యాన్స్ అయ్యి, ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారు ఫ్యాన్స్, ఓకే, మీరు లేడీ గెటప్ కూడా వేసి కావాలని మా వైపు చూడకుండా అబ్బాయిలు మీ వైపే చూసేలా చేసుకున్నారు. That's very ridiculous.
So అంటే ఒక ప్రెస్ మీట్లో కేపీహెచ్బిలో కేపీహెచ్బి దగ్గర ఆంటీ లాగా ఉన్నారు అని చెప్పేసి కమెంట్ చేశారు అనమాట.
కమెంట్ చేయడం ఈజీయే, కానీ ఆయన ఒక వీడియో చూసాం, మేకింగ్ వీడియో. పాపం చేతిలో అవి వ్యాక్స్ చేయించుకొని, మీలో ఎంతమందికి ధైర్యం ఉంది చెప్పండి చీర కట్టుకొని లేడీ గెటప్ వేసుకోవడానికి?
అందరికి ఉంది.
అందరికి ఉంది.
మీరు చీర తీసుకొస్తా అంటే కట్టుకుంటాం.
చేయొద్దండి.
కానీ మీరు ఎందుకు కట్టుకోలేదు చీర? ఎత్తండి బ్రో, ఊరికి
మీరు చీర తెచ్చుకుంటే కట్టుకుంటాం.
చూసారా, ఆలోచిస్తున్నారు.
కడతారా?
కానీ ఆయన అంత పెద్ద స్టార్ అయి ఉండి చీర ఎందుకు కట్టుకున్నారు?
ఊరికే కట్టుకోలేక డబ్బులు ఇస్తే కడతారు, డబ్బులు మాకే మేము కడతాం.
మనల్ని ఎంటర్టైన్ చేయడానికే కాబట్టి ఆయనకి రెస్పెక్ట్ ఇవ్వాలి. షుగర్ ఈయనకి పట్టించుకోవద్దు, ఆయనకి రెస్పెక్ట్ ఇవ్వాలి. మనం రెమో మూవీలో శివకార్తికేయన్ వేసినప్పుడు కూడా మెచ్చుకున్నాం కదా, అట్లానే ఇది కూడా. సో ఆ మేకింగ్ వీడియో చూసినప్పుడు నాకే అనిపించింది, నేను కూడా ఏ రోజు అట్లా రెడీ అవ్వాలి, స్నానం చేస్తే బాగుండు అనిపించింది నిజంగా. Hands off sir Vishwak Sen, thank you.
చేయట్లేదు రోజు.
నన్ను అడిగారు ఆ మూవీలో ఐటమ్ సాంగ్ చేయమని, కానీ నేను కొంచెం డేట్స్ లేక నేను ఇవ్వాలా. Thank you so much.
Pushpa 2లో కూడా ఏమన్నా అడిగింది కిసికి కూడా.
కిస్కి నన్ను అడిగారు, కానీ కిస్కి నాకు కిస్కి ఇష్టం లేదు, కిస్మిస్ ఇష్టం అన్న.
రెమ్యునేషన్ 4 కోట్లు అయితే వాళ్ళు 2 కోట్లు.
3కి కిస్మిస్ అని పాట పెడతారంటే అప్పుడు నేను ఉంటాను.
ఇంటికి పోయి పడుకోవాలి.
Thank you, thank you so much. ఇక్కడ పార్క్లోకి వెళ్తాను, లోకల్
పార్ల
సెకండ్ హాఫ్లో పెట్టాల్సింది ఫస్ట్ హాఫ్లో పెట్టారు, ఫస్ట్ హాఫ్లో పెట్టారు సెకండ్ హాఫ్లో పెట్టారు అనిపించింది. ఇంకోటి బాగున్నాయి, అన్నీ బాగున్నాయి విజువల్స్, ఆయన డ్యాన్స్ అంత కష్టపడేశారు, అన్నీ బాగున్నాయి, బాగానే ఉన్నాయి. కానీ కావాలని ఎక్కడ హిట్ అయిపోతుంది భయంతో కొంతమంది కావాలని వాంటెడ్గా చేసినట్టు అనిపించింది.
మీకేం నచ్చింది మామూలుగా సినిమాలో? నచ్చింది చూసినంత వరకు?
ఆయన నత్తి నత్తిగా మాట్లాడతారు కదా, ఆ క్యారెక్టర్ కానీ అప్పుడు అక్కడ నుంచి బాగుంది మూవీ నాకు.
అప్పన్న క్యారెక్టర్.
Thank you.
ఎలా ఉంది కదా. సో విశ్వక్సేన్ ఎట్లా అనిపిస్తుంది అమ్మాయి గెటప్లో అని? ఓకేనా? రాదు.
Excuse me, copyright ఎత్తాడు ఆయన. అది కొత్త ఛానల్, అది కొత్త ఛానల్ అసలే. మీది ఏ ఛానల్ తమ్ముడు? పెట్టే
రెడీనా?
Ready.
Hi hi.
Ram Charan.
So మరి విశ్వక్సేన్ గారి లైలా మూవీలో లేడీ గెటప్తో వస్తున్నారు కదా, ఎలా?